హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. టైం వచ్చేసి ఇంక 8:30 మధ్యలో అవుతుంది. ఇంక ఇప్పుడే లేసానండి. ఇంక డెలివరీ టైం అయితే దగ్గరకు వస్తుంది కదా, అస్సలు హుషారు ఉండట్లేదు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇంకా భోజనం చేద్దులేమ్మా అని చెప్పేసి లెక్క ఇంక నేను లేసి అయితే ఇంక పిల్లల్ని సౌదా ఇచ్చేసుకున్నాను. మా నాయనమ్మ అయితే ఇంక అంట్లు బట్టలు అయితే చేస్తూ ఉంది కదా, రైస్ అయితే వండాను. సుహాసినికి సాహస్ బాబుకి అయితే ఇంకా బ్రష్ చేపించేసి ఇంకా టిఫిన్ అయితే పెట్టానండి, తింటూ ఉన్నారు. పల్లెటూరు వాతావరణం చూడండి ఇంకే విధంగా ఉందో. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుంది. మన క్రిస్మస్ పండుగ వస్తేనే ఇంకా చల్లగా ఉంటుందండి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా పొద్దున్నే పొయ్యి ముట్టించేసాను. సాహస్ బాబుకి ఇంకా వేడివేడిగా నీళ్ళు కాగబెట్టేసి స్నానం చేపిద్దామని చెప్పేసి కర్రీ అయితే ఇంకా ఇంట్లో కూరగాయలు ఏంటాయనా ఇంకా మనకు తినాలనిపించినప్పుడు అయితే ఈ విధంగా చేసుకోమని చెప్పేసి మా అమ్మ అయితే చెప్పిందండి. బెల్లపు చారు అయితే చేస్తున్నాను. పప్పు కూడా గట్టి పప్పు అయితే ఉడికేసింది. ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి తిరుమత గింజలు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. వాటిలోకి అయితే ఇంకా చింతచారు అంటారు, బెల్లపు చారు అంటారు. చింతపండు నానబెట్టేసుకున్నాను. అదేవిధంగా బెల్లం కూడా ఇంకా మెత్తంగా నూరేసుకొని పక్కన పెట్టేసానండి. ఇంకా బెల్లం ఆంతనైనా వేయొచ్చు అంట, ఇంకా అలా నలగొట్టుకొని వేసుకోవచ్చు. చింతపండు కూడా మనకు బాగా నానింది కదా, చింతపండు అనేది ఇంకా పిప్పు తీసేసి రసం ఒకటిగా తీసేసుకోవాలి. ఆ విధంగా అయితే చింతపండు మొత్తం అయితే కలిపేసుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఇంకా చింతపులుసు అనేది ఇంక పోసేసుకొని ఇంకా బెల్లం వేసేసుకోవాలంట. నాకు తెలీదు, మేము చిన్నపిల్లలు అప్పుడైతే మా అమ్మ అయితే తెగ చేసేది అసలుకి. తినేకుంది ఇంకా తినాలనిపించిద్ది. అవి ఇంకా వేడి వేడి అన్నంలో తింటే ఇంకా చాలా బాగుండిద్ది. అన్నీ బాగా వేగిన తర్వాత చింతపులుసు వేసేసుకొని ఇంకా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పు, అదేవిధంగా కారం, పసుపు అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం బెల్లం అయితే నూరేసుకున్నాం కదా, ఇంకా చిన్న చిన్నగా అయితే ఎమ్మటనే కరిగిద్ది అని చెప్పేసి ఇంకా బెల్లం కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలంట. అమ్మ అంది అసలుకి బెల్లం అట్ట నలగొట్టపోయినా ఏం కాదు, బెల్లం కుందు బెల్లం కుందు అయినా వేయొచ్చు అని చెప్పేసింది. అట్లా వేసి ఎమ్మటనే కరిగిద్దో లేదని చెప్పేసి సగం ముక్కలు అయితే ఇంకా అలా నూరేసాను. ఇంకా టేస్ట్ చేసి ఇంకా మనకి తీపి అలానే పులుపు చాలిందా లేదా అని చెప్పేసి ఇంకా దాన్ని బట్టి అయితే మళ్ళీ వేసుకోవాలంట. అమ్మకు చూపించాను, చాలేదు కొంచెం బెల్లం మళ్ళీ ఇంకో ముక్క అని చెప్పేసింది. కాంతను అంతలో ముక్క వేసాను, కరిగిద్దా కరగదా అనుకున్నాను. అదేం కాదమ్మా ఎమ్మటనే కరిగిద్ది, వాటర్లో వేసి ఇంకా ఎమ్మటనే 2 నిమిషాలు మరగనిస్తే చాలు బాగుండిద్ది అని చెప్పేసింది. ఇలా పాతకాల పద్ధతులు అయితే ఇంకా అసలుకి పెళ్ళిళ్ళకైనా పప్పు అన్నాలకైనా కానీ ఇలా గట్టిపప్పు చింతచారు చేసేవాళ్ళంట. వీటికైతే 2 పేర్లు ఉన్నాయి. ఆ విధంగా బెల్లం మొత్తం వేసిన తర్వాత బాగా మరుగుతూ ఉన్నాయి కదా, పిల్లలిద్దరికైతే ముద్దపప్పుతో ఇంకా అన్నం పెట్టేసి శుభ్రం స్నానం చేపించేసి ఇంకా అబ్బాయిని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చానండి. నేనైతే ఇంక ట్యాబ్లెట్లు వేసుకోవాలని చెప్పేసి ఇంకా వేడివేడి అన్నంలో ముద్దపప్పు అలానే ఇంకా బెల్లపు చారు వేసుకొని భోజనం అయితే చేస్తున్నాను. ముందైతే ఇంక ముద్దపప్పుతో ఒక ముద్ద తిందామని చెప్పేసాను. సుహాసినికి అంతే చూస్తుంటే తింటావా అంటే నాకు వద్దంటే వద్దని తలకైతే గట్టిగా ఊపేసింది. నేను ఇంకా ఆ విధంగా అయితే ఇంకా రైస్ అలానే పప్పు అలానే చింతచారు వేసేసుకొని కలుపుకొని తింటా ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా కూరగాయలు ఏంటైనా మనకి బాగా చలిగా ఉన్నప్పుడు ఇంకా ఇలా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఆ విధంగా చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. టేస్ట్ మాత్రం తిరిగే లేదు. ఆ విధంగా అయితే భోజనం అయితే చేసాను. ఇంకా మనకు జలుబు చేసినప్పుడు ఇంకా వేడి వేడి ఇంకా అలా తాగినా కానీ జలుబు అనేది పోయిద్ది, గొంతు నొప్పి అనేది తగ్గిద్దంట. ఇంకా అలాగైతే తాగితే మంచిదని చెప్పేసి మా నాయనమ్మ అయితే చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ నాయనమ్మ చెప్పారని ఆ విధంగా అయితే భోజనం చేసిన తర్వాత ఇంకా అవి కూడా తాగేసాను. పిల్లలిద్దరిని అయితే స్కూల్ దగ్గరకు వదిలిపెట్టాను. ఇంకా సుహాసిని నేను తీసుకెళ్ళినప్పుడు నా ఇంటికి వచ్చిద్ది. అలా మళ్ళీ ఇంకా అమ్మాయిని కాసేపు అట్లా ఉంచేసి మా నాయనమ్మ చేత అయితే పంపించాను. అమ్మాయి కూడా ఒక పూట అయితే కూర్చుంటా ఉంది. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నట్లే కదండి. క్రిస్మస్ పనులు కూడా దగ్గరకు వచ్చాయి కదా. ఈ క్రిస్మస్ పనులు అంట్లనగా పరుపులని నవర్లని ఇంకా అన్ని పల్లెటూరుల పనులు ఇంక ఈ విధంగా సాగుతుంటే లేదో ఇంకా ఒకటే మబ్బులు లేసి ఇంక వర్షాలు పడతా ఉన్నాయండి. పండగ వస్తేనే ఏందో పరుపులు ఆరవు, ఏం ఆరవు, నవర్లు ఆరవు అని చెప్పేసి అనుకుంటా ఉంటారు పల్లెటూరులో అయితే. ఆ విధంగా అయితే ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇంకా మా నాయనమ్మ ఉతకటం ఇద్దరం పట్టుకొని జాడిచ్చి ఇంక పిండేస్తా ఉన్నాం, ఒక్క చేయలేదు. అదేవిధంగా ఇంక ఇంటి దగ్గరకు కూడా వచ్చానండి. ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకుందామని ఇంక ఇంటి ముందు కసువ ఇటు చేసుకుందామని చెప్పేసి. సరేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే పనులన్నీ అయిపోయి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇంక ఇంటి ముందు కసువ ఇటు చేసుకొని ఇంకా మొత్తం లోన్ అయితే ఎలుకలు ఏమేమి పాడు చేసినా మొత్తం అయితే క్లీన్ చేసుకుని వెళ్దామని చెప్పేసి ఇంక సుహాసిని తీసుకుని అయితే వచ్చానండి. సుహాసిని అయితే ఇంకా పక్క అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకా బావ అయితే 23వ తారీఖు కానీ 22వ తారీఖు కానీ వస్తాడు. వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో క్రిస్మస్ పనులు మొత్తం చేసేసుకొని ఇంకా అలానే ఇంకా పండుగ షాపింగ్ కూడా చేసేయాలి. ఇంకా నాని రాజు ఇంకెప్పుడు ఈ డైలీ వ్లాగ్స్ ఇంకా అయ్యే చూపిస్తున్నారు, షాపింగ్ ఎప్పుడు పండగ దగ్గరకు వస్తుందని చెప్పేసి మీకు డౌట్ వచ్చే ఉండిద్ది.
అందుకని చెప్పేసి ఇంక బాగా వచ్చి రాగానే పిల్లలకైతే షాపింగ్ అయితే చేయాలండి. ఇంకా ప్రిన్సీకి నాకు అలానే మొన్న ఒంగోలు నుంచి అయితే చిన్న గిఫ్ట్ అయితే వచ్చింది కదా, ఇంకా అదేవిధంగా సాహస్ బాబుకి ఇంకా మంచి గిఫ్ట్లు అయితే తీసుకోవాలి. ఇంకా వాళ్ళ డాడీ అయితే సడన్ సర్ప్రైజ్ కూడా చేయాలంటున్నాడు సాహస్ బాబుకి అయితే. ఇంకా సడన్ సర్ప్రైజ్ ఏందని చెప్పేసి ఇంకా ముందు ముందు రోజులు అయితే చెబుతానండి. మన పండగ రోజే సడన్ సర్ప్రైజ్ అనమాట సాహస్ బాబుకి అయితే. పాపం చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నాడు, ఇంకా మా కొడుకు కోరిక అయితే తీర్చాలి. ఒక షాపింగ్ వీడియో అలానే సడన్ సర్ప్రైజ్ అన్నాను కదండి, ఇంకా అవి కూడా మీకు చూపిస్తాను, ఇంకా చూదురు కానీ మీరు కూడా ఏందా అని చెప్పేసి. ఇంకా అదే విధంగా అయితే ఇంకా మొన్నటి రోజునైతే నాకు పెయిన్స్ వస్తున్నాయని చెప్పేసి వీడియో అయితే పెట్టాను కదండి. దానికైతే పెద్ద ఓవర్ కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. దాని గురించి అయితే ఓపుకున్నప్పుడు ఇంకా వీడియో అయితే అందరి గురించి కాదులేండి, ఇంకా అలా బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళ గురించి అయితే ఒక 5 నిమిషాలు ఫ్రీగా మాట్లాడాలనుకుంటున్నాను. ఆ వీడియో చూస్తే ఇంకా వాళ్ళకే అర్థమైపోద్దండి. ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.